Nellore YS stadium friends walkers association ఆధ్వర్యంలో ఆరోగ్య మస్తు కార్యక్రమాన్ని నిర్వహించారు. డాక్టర్ జె జయరాజ్ యూరాలజిస్ట్ చే మూత్ర విసర్జన వాటిపై అవగాహన సదస్సు మరియు డాక్టర్ సలహాలు సూచనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు కిల్లారి శ్రీనివాస్ నాయుడు, కార్యదర్శి గువ్వల నారాయణ రెడ్డి, కోశాధికారి మాగుంట ప్రసాద్, సలహాదారుడు నలబోలు బలరామయ్య నాయుడు తదితరులు వాకర్స్ అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
తర్వాత ఏంటంటే మెయిన్గా మన వాకర్స్ ప్రార్థన అయినటువంటి ఎస్కే నజీర్ సార్ గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుచున్నాం.
అంటే యంగ్గా ఉండే వాళ్ళకైతే అట్లా ఆ ఎక్సర్సైజెస్ వల్ల కొంచెం యూస్ఫుల్గా ఉంటుంది సార్. ఎగ్జామినేషన్లో మనం తెలుసుకునేటువంటి అవకాశాలు ఉంటాయి. అది కాకుండా నెక్స్ట్ అల్ట్రాసౌండ్ అబ్డామిన్ ఇంతకుముందు మనం చర్చించాం కదా, అల్ట్రాసౌండ్. ఫ్రెండ్స్ వాకర్ అసోసియేషన్ తరఫున ఈరోజు యూరాలజీకి సంబంధించి ప్రోస్టేట్కి సంబంధించి అవగాహన జరిగింది. ఇక్కడ సార్ వాళ్ళు ఎంతో కోఆపరేటివ్గా ఇక్కడ చాలామందికి ఉపయోగకరంగా దీన్ని నిర్వర్తించడం జరిగింది. మామూలుగా 60 ఇయర్స్ దాటిన వారికి వచ్చేటువంటి యూరాలజీకి సంబంధించి కామన్గా వచ్చే ప్రోస్టేట్ గ్లాండ్ సమస్య గురించి ఈరోజు వివరించడం జరిగింది. దాని యొక్క వ్యాధి లక్షణాలు అయితే ఏమి, అదేవిధంగా మనం ఏ విధమైన ఏ ఏ పరీక్షలు చేయించుకోవాలి, దాని ద్వారా వచ్చేటువంటి ఆ యొక్క కాన్సిక్వెన్సెస్ ఏవైతే డిస్కస్ చేయడం జరిగింది. అదేవిధంగా ఏ విధంగా మనకు ట్రీట్మెంట్ ఇవ్వాలి, ట్రీట్మెంట్ ద్వారా కానీ దీనికి కంపల్సరీగా రెమెడీ ఉంది కాబట్టి వచ్చిన వ్యాధి నిర్ధారణ అయిన వెంటనే డాక్టర్ని కన్సల్ట్ అయ్యి దాని ట్రీట్మెంట్ తీసుకుంటే మనకు ఫ్యూచర్లో ఎలాంటి సమస్యలు ఉండకపోవచ్చు. ఒకవేళ ఏదైనా మనకు భరించలేనంత ఇబ్బందికరంగా ఉన్నా కానీ, ఒకవేళ ప్రోస్టేట్ గ్లాండ్ సైజు పెరిగిపోయి ఇంకా మనము బాధిస్తూ ఉన్నా కానీ దాని ద్వారా అయితే భయపడాల్సిన అవసరం లేదు. సింపుల్ టెక్నిక్స్ ద్వారా సర్జరీస్ ద్వారా కానీ ట్రీట్మెంట్ ఉంది కాబట్టి దీని గురించి ఎక్కువ భయపడాల్సిన అవసరం లేదు. కాబట్టి 60 ఇయర్స్ దాటిన వారు ప్రతి ఒక్కరూ రెగ్యులర్గా ultrasound abdomen, creatinine, sugar levels check చేసుకుంటూ ఉంటే మనము తొందరగానే దీన్ని నిర్ధారించవచ్చు సార్.